పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. సంఘ పెద్దలకు, కాపరులకు, కుటుంబీకులకు అందరికీ నా నిండైన వందనాలు. ఈ రకంగా అన్న మేము సర్వీస్లో ట్రిబ్యూట్స్ చెప్పే ఆవశ్యకత వస్తుందని నేను అనుకోలేదు. It came, we never thought, I never dreamt. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. It's all his sovereignty. ఆయన సార్వభౌమ అధికారంలో దేవుడు ఇలా జరిగించాడని నమ్ముతున్నా. నేను మొట్టమొదట అన్నతో 2017లో రక్షణ టీవీ ద్వారా అన్నను పరిచయం చేసుకొని వెరిటాస్ బైబిల్ ఇన్స్టిట్యూట్లో కోర్ కమిటీ మెంబర్గా అన్న నాకు బాధ్యతలు అప్పగించినాడు. అయితే అన్న వాజ్ అ యూనిక్ ప్రీచర్. నేను ఎక్కువ చెప్పను, I'll take 1 minute. But he has influenced me a lot. Hyderabad Veritas launching ఈవెంట్లో సియస్టా హోటల్ హైటెక్ సిటీలో అన్న చెప్తూ ఆయన అన్నాడు, నాకు ఒక హెల్త్ ప్రాబ్లం ఉంది, I don't know నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు జీవిస్తున్నో తెలియదు నాకు, కానీ నేను చనిపోయే లోపు ఈ సత్యవాక్యాన్ని నిబ్బరంగా ధైర్యంగా బోధించగల సమర్థులను తయారు చేయాలి, నా విజన్ అదొక్కటే అని అన్న చెప్పాడు. పిలాతు ముందు యేసు ప్రభు మాట్లాడినట్టు, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధులందరూ నా మాట వింటారు అన్నప్పుడు అన్న ఇచ్చిన పిలుపు ఆ రోజు డయాస్ పై నుంచి. ఈరోజు మనము we are not called by our churches names, our institution names. మనం అందరం సత్య సంబంధులం, సత్యాన్ని డిఫెండ్ చేయడానికి వచ్చాము అని అన్న ఇచ్చిన పిలుపుతో నేను అన్నతో కలిశాను. నేను దేవుడిచ్చిన గొప్ప ధన్యత, బహుశా చాలామందికి మా వెరిటాస్ ఫ్యామిలీలో లేని ధన్యత దేవుడు అనామకున్నైనా నాకిచ్చాడు. అన్నతో పాటు ఎంతో పరిచర్యలో అన్నతో కలిసి ప్రయాణం చేసే గొప్ప అదృష్టాన్ని ఇచ్చినాడు. I learn many things from Prakash అన్న, for which I'm indebted to him and I owe him a lot and owe to the Father Lord Jesus Christ. అయితే అన్న ఎట్లా యూనిక్ అంటే, he had a heart for souls. అందరూ అంటే అపాలజెటిక్స్ అది ఇది అన్నప్పుడు we talk too much of head knowledge, but అన్న వాజ్ యూనిక్. అన్న మాకేం నేర్పించాడంటే, never argue to win the argument అనేవాడు. Win the person.
ఈరోజు యూట్యూబ్లో ఎక్కడ చూసినా పొలమికల్ స్టైలే కనపడుతుంది. అగ్రెసివ్గా, వైలెంట్గా క్రిస్టియానిటీని డిఫెండ్ చేయాలి, వాళ్ళకి ఆన్సర్లు ఇవ్వాలి అనేది కనపడుతుంది. బట్ ప్రకాష్ అన్న was a very unique man. అన్న చెప్పేవాడు, కీర్తి దిల్తో మాట్లాడు, దిమాగ్తో మాట్లాడకు అనేవాడు. So we should have a heart for the souls. We should never try to win the argument, we should win the person. So there are many other things అన్న టాట్ అస్. దేవునికి మహిమ కలుగును గాక. అన్న లైఫ్ని బట్టి, అన్న మినిస్ట్రీని బట్టి, ఆ మినిస్ట్రీలో మమ్మల్ని అందరినీ భాగస్వాములుగా చేసినందుకు, ఇందాక బ్రదర్ చెప్పినట్టు, yes, a lot of responsibility is on everyone, not only Veritas family. సత్య సంబంధులు కనుక అయితే మనం అందరం we are all fighting the battle on one side, Satan is on the other side. We should not be get divided into all these things. అన్న అనేవాడు, అన్న ఎంత ప్యాషన్ అంటే ఎంత భారం ఉండేదంటే అన్నకు ఎప్పుడు కారులో వెళ్తున్నప్పుడు సత్యం తెలిసిన వాళ్ళు కూడా క్రీస్తు తత్వంతో డిఫెండ్ చేయక, క్రీస్తు తత్వంతో డిఫెండ్ చేయలేకపోతే మన ఆర్గ్యుమెంట్కి బేస్ ఉండదు, క్రీస్తు ఉండనే ఉండడు, అప్పుడు మనం ఆన్సర్ ఇచ్చి కూడా లాభం లేదు అనేవాడు అన్న. సో అన్న ఈ వీడియోస్ ఏవి చూసినా మతోన్మాదులకు ఎన్నో వీడియోలో జవాబు చెప్పినాడు, కానీ ఎక్కడ కూడా నోరు జారలేదు, ఎక్కడ కూడా పరుష పదజాలం వాడలేదు, ఎక్కడ అబ్యూజింగ్ వర్డ్స్ మాట్లాడలేడు. So that was a rich legacy that అన్న left to this Christian world, especially Telugu Christian world. And I really praise God, and I want to challenge everyone, those are listening, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని, it is all our responsibility. మనం సత్య సంబంధులం, we are all the lovers of truth. కాబట్టి ఈ లెగసీని, ఈ పరిచర్యను ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరి మీద ఉంది. May the Lord bless us. And Prakash అన్నకు వాక్యం చెప్పినట్టు మనుషుల ముందు మీ వెలుగు ప్రకాశింపనీయుడి అన్నట్లుగా, let the light of Prakash అన్న enlighten everyone even after his life. All glory goes to God. Thank you so much.